భీమవరం నియోజకవర్గంలో అభివృద్ధి చేసిందే తానన్నారు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్. నియోజకవర్గానికి ఇన్ని రైల్వే అండర్ పాస్లు నా ఆలోచన వల్లే వచ్చాయన్నారు. గత ఎన్నికల్లో టీడీపీకి జనసేనకు వచ్చిన ఓట్ల లెక్కలు వేసుకుని తమదే గెలుపు అనుకుంటే పొరపాటే అన్నారు. ఓపిక లేకుండా కుర్చీలో కూర్చోడానికి మాత్రమే వచ్చే వాళ్లకు పదవులు అనవసరం అంటున్న ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్తో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
నాలుగు ఎన్నికలకు సర్వం సిద్ధమైనట్లు ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్ కూడా దాదాపు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలను ఒకేసారి ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం మరి ఎన్నికలకు ఏ విధంగా వెళ్ళబోతున్నారు భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు మొత్తం అందరు అభ్యర్థుల పేర్లను ప్రకటించారు, మీ పేరు కూడా ఆ లిస్టులో ఉంది, ఎలా వెళ్ళబోతున్నారు, ఎలా సిద్ధమవుతున్నారు?
ఈ ఐదు సంవత్సరాల మట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల ద్వారా పేదలందరికీ కూడా ఇళ్ళు ఇవ్వడం కానీ, లేదంటే నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి సంబంధించి లక్ష నుంచి ఐదు లక్షల దాకా మేలు చేసే కార్యక్రమం కానీ, అమ్మఒడి వేయడమే కాకుండా ఏదైతే నాడు నేడులో స్కూళ్ళు అభివృద్ధి చేయడమే కాకుండా, ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడమే కాకుండా, మన ఏదైతే బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా పేదలకు సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్లి వాళ్ళందరినీ కూడా చదువుకునే విధంగా చేసి, అలాగే వాళ్ళు ఇంజనీర్లు డాక్టర్లు కావాలని ఇంజనీరింగ్లోకి లేదా మెడిసిన్స్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫీజులన్నీ కూడా తగ్గించి దాన్ని పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, అలాగే ఆరోగ్య రక్షణకు సంబంధించి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా ఇంచుమించు ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచడం ద్వారా ఆరోగ్య భద్రత, అలాగే రైతులకి రైతు భరోసా కానీ, రైతు భరోసా కేంద్రాలు పెట్టడం కానీ, పాలన పరిపాలన వికేంద్రీకరణ భాగంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం కానీ, వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం కానీ, ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపు అధికారంలోకి రాకపోతే కనుక ఇవన్నీ కూడా మధ్యలో ఆగిపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, ఇది కొనసాగాలి, అందరూ కూడా పైకి రావాలనేది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. దీన్నే ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు చెప్తున్న మాటలే మేము చెప్తున్నాం.
భీమవరంలో చూసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. చివరి నిమిషంలో ఆయన తప్పుకొని టీడీపీ నేతకు జనసేనలో సీట్ ఇచ్చారు అంజిబాబు. ఆయన పదేళ్లు మీరు ఇక్కడ పరిపాలన చేశారు, మీరు కూడా పది సంవత్సరాలు చేశారు. అభివృద్ధి మరి మీ కాలంలో ఏం జరగలేదన్నటువంటి ఆరోపణలు వారు చేస్తున్నారు. రౌడీగా రాజకీయాలు చేశారంటూ కూడా Pawan కళ్యాణ్ స్వయంగా ఆరోపించారు. ఎలా అర్థం చేసుకోవాలి?
దీనికి భీమవరం ప్రజలను అడిగితేనే బాగుంటుందేమో అని. అభివృద్ధి చేసింది ఎవరన్నా ఉన్నారంటే కనుక భీమవరంలో, అంటే ఎప్పటి నుంచి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి భీమవరం ఉంది. ఈ భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది ఎవరు అంటే కనుక ఒక గ్రంథి శ్రీనివాస్ అనే. ఇప్పుడు నాకు నేను చెప్పుకుంటే బాగోదు కానీ ప్రజలను అడిగితే చెప్పరు. ఎందుకంటే మీకు నేనే ఎమ్మెల్యే అవడానికి ముందు ఒక ఐదేళ్ల ముందు చూసుకుంటే కనుక భీమవరం మండలం నుంచి భీమవరం రావాలంటే లాంచీల మీద ప్రయాణం చేయవలసిన పరిస్థితి ఉండేది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కిందకి సరైన మార్గం కూడా లేదు. కింద గ్రామాల భీమవరం రావాలంటే కనుక ఒక తుండు బట్టలకి మోటార్ సైకిల్ మీద తుండు కప్పుకుని భీమవరం వచ్చిన తర్వాత ఒక జత బట్టలు డిక్కీలో పెట్టుకుని వచ్చిన తర్వాత, ఎందుకంటే కంకర బూడిదైపోయేది. ఇలా పరిస్థితి నుంచి రోడ్ల అభివృద్ధి కానించి మండలాన్ని అనుసంధానం చేయడం కానించి, భీమవరం పట్టణంలో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి నూట ఇరవై ఆరు ఎకరాలు భూ సేకరించడం కానించి, తొమ్మిది కోట్లతో చెరువు తవ్వించడం కానించి, పేదలకు ఇళ్ల స్థలాల కోసం ఎనభై రెండు ఎకరాలు గతంలో రెండు వేల నాలుగు నుంచి ఎనభై రెండు ఎకరాలు సేకరించడం కానీ, ఏడు వందల ఇల్లు కట్టించి ఇవ్వడం కానీ పేదవాళ్ళకి. ఎందుకంటే ఆ స్థలం పదకొండు ఎకరాలు పూర్వం నుంచి ఉంది, కానీ అక్కడ ఇల్లు కట్టించింది ఎవరంటే నేను. అలాగే bypass road bridge second phase ఎక్కడంటే ఉండి నుంచి ఇక్కడ దాకా ఆగిపోయింది. యనమదురు రోడ్డు రైలు మీద వంతెన నిర్మించి మార్కెట్ యార్డ్ వరకు కూడా రోడ్డు నిర్మాణం చేయడం కానీ, సుమారుగా యనమదురు రైలు మీద ఏదైతే మన మండలాన్ని, ఎందుకంటే అన్ని గ్రామాలు ఈ యనమదురు రైలుకి అటు ఇటుగా నాలుగు విధాలుగా విడిపోయి ఉంటుంది. ఎవరైనా సరే భీమవరం వచ్చి మళ్ళీ ఇంకొక పక్కకి వెళ్ళాలి. అలాగే అండర్ పాస్లకు సంబంధించి, ఎందుకంటే అండర్ పాస్ల నిర్మాణానికి సంబంధించి అది కేంద్ర ప్రభుత్వం ఉంది అని చెప్పి చాలా తేలిగ్గా అజ్ఞానంతో మాట్లాడే వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, తీసుకోండి విజయవాడ దగ్గర నుంచి తీసుకోండి, ఎక్కడి దాకా తీసుకుంటారో. ఏ పట్టణంలోనన్నా ఎక్కడైనా సరే ఒక్క అండర్ ఆర్యూబీ ఎక్కడన్నా ఉందా? భీమవరంలోనే ఇన్ని ఆర్యూబీలు ఎందుకు వచ్చినాయి? సరే, ఆర్యూబీ ఎక్కడ నిర్మాణం చేస్తారో, రైల్వే గేట్ ఉన్న కాడ రైల్వే ఆర్యూబీ నిర్మిస్తారు. మరి ఏదైతే కబేళా స్ట్రీట్కి సంబంధించి రైల్వే గేట్ లేని కాడ కూడా డబల్ వే ఆర్యూబీ ఎందుకు వచ్చింది? ఎవరి యొక్క ఆలోచన మేరకు వచ్చింది? ఈ ఆర్యూబీ నుంచి ఏదైతే బుధవారం మార్కెట్లో ఉన్న ఆర్యూబీకి డబల్ లైన్ రోడ్డు ఎలాగెళ్ళింది, దాన్ని ఎందుకు నిర్మించారు? ఇవన్నీ చూసుకుంటే కనీసం ఎవరికైనా మినిమం జ్ఞానం ఉంటే కనుక అర్థమైపోతుంది. ఎమ్మెల్యేకి ఆలోచన విధానం ఉంటే కనుక, డెవలప్మెంట్ మీద దృష్టి ఉంటే కనుక, అధికారులు వచ్చినప్పుడు దాన్ని సూచనలు ఇచ్చి సద్వినియోగం చేసుకుని భీమవరం అభివృద్ధి కోసం పనిచేయడం అనేది మనం చూశారు ఇప్పుడు. అలాగే ముఖ్యంగా జిల్లా కోసం మనం ఆలోచన విధానం అనేది అభివృద్ధి దిశగా ఎలా ఉండాలనేది ఒక ప్యాషన్, అది ఇంట్రెస్ట్ తోటి చేయాలి. అది ఏ ఇంట్రెస్ట్ లేకుండా పేపర్ చదువుకుందాం, పదవి చేసామా లేదా, మనం మనం చెప్పుకోవడానికి హోదా కోసం అనుకుంటే పదవి అనవసరం. బాధ్యతతో పనిచేయడానికైతే ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలంటేనే దీంట్లోకి రావాలనేది నా ఉద్దేశం.
రెండు వేల పంతొమ్మిదిలో Pawan కళ్యాణ్పై గెలిచి జైంట్ కిల్లర్గా నిలబడి ఈరోజు మీరు ఇంత అభివృద్ధి చేశామన్నారు. కానీ మళ్ళీ ఈరోజు జనసేన పార్టీయే భీమవరం నుంచి పోటీ చేస్తుంది, అంజిబాబు పోటీ చేస్తున్నారు. మరి విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి? నాకు లక్షకు పైగా ఓట్లు వస్తాయంటూ అంజిబాబు తెలియజేస్తున్నారు. ఎలా మీకెన్ని ఓట్లు రావు?
వాళ్ళ లెక్కలు చూసుకుంటే తెలుగుదేశం జనసేన గతంలో పండు ఓట్లన్నీ కలిపేసుకుని క్యాల్కులేషన్ చేసేసుకుని ఓపిక లేకపోయినా ఎన్నికల్లో పోటీ చేసేద్దాం, మళ్ళీ ఆ సీట్లో కూర్చుందాం అని ఈ ఆలోచనలన్నీ అసలు మేము ఎందుకు పోటీ చేస్తున్నాం? ప్రజలకు చెప్పింది చేశాం కాబట్టి. రాజకీయాల్లో ఒక విశ్వసనీయత అనేది నిలువుటద్దం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. చేశారు, ఆయన అమలు చేశారు, సంక్షేమం చేశారు, అభివృద్ధి చేశారు, రెవల్యూషనరీ ఒక ప్రభుత్వాన్ని నడిపాడు ఆయన. రేపు ఎన్నికలకి వెళ్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడని ఎన్నికలకు వస్తున్నాడు? ఆరు వందల వాగ్దానాలు ఇచ్చాడు. ఇది దీనివల్ల ప్రజలు వైఎస్ఆర్ సిపిని మళ్ళీ గెలిపించబోతున్నారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతుంది.
ఇటు అది చూస్తే ఇటు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేసినటువంటి అభివృద్ధిగానే భీమవరంలో తాను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ముందు చూపుతో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా తమను ఖచ్చితంగా గెలిపిస్తాయి. రాష్ట్రంలో why not one seventy five అనేది మరోసారి స్పష్టమవుతుందంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, భీమవరం నుంచి.